వాస్తవాన్ని చెప్తే ఉలికిపడ్డట్టుగా శ్వేతపత్రాల పేరు మీద మళ్ళీ తిరిగి మీరు ఒక నివేదిక వెల్లడించారు. దాని తర్వాత మేము అడిగినటువంటి దానికి మాత్రం స్పందిస్తలేరు. మేము శ్వేతపత్రాలు ఇచ్చినాం, మీరు శ్వేతపత్రాలు ఇచ్చారు. దాని తర్వాత ఈ సౌదపత్రాలు, బంగళాలు, ఫామ్ హౌస్ల వివరాలు తెలంగాణ ప్రజలకు చెప్పమని అడుగుతున్నాం. మళ్ళీ ఒక్కసారి ఎందుకు ఉలిక్కి పడుతున్నారో అర్థమైతే లేదు. ప్రభుత్వం 5 సంవత్సరాలు కూడా ఎన్నిక కాబట్టది. మేము ఇచ్చిన హామీల యొక్క ప్రక్రియ ప్రారంభమైందా లేదా? ఇలా గ్రామాల్లో ప్రజలు అడుగుతున్నారు, ఏం బుద్ధి లేదా వీళ్ళకి తెలంగాణలో ఎందుకు తొందరపడుతున్నారు? అధికారంలో 10 ఏళ్ళు ఉండే అధికారంలో అప్పుల అమ్మాయి చేయడమే కాకుండా ఇంకా దివాలు కోరు తలంతో మిమ్మల్ని విమర్శిస్తా ఉన్నారని నిన్ననే మొత్తం గ్రామీణ ప్రాంతాల్లో 3-4 రోజులు తిరిగేస్తే ప్రజలు వాళ్ళను బండబూతులు తిట్టేటువంటి పరిస్థితి ఉంది. ఆ బూతులు మేము తిట్టలేము. కనీసం ఆ ప్రజల మాటలు వినన్నా మానం తెచ్చుకోమని కోరుతా ఉన్నాం. గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన లాంగ్వేజ్ మీకేం అన్పార్లమెంటరీ కాదు, కానీ వాళ్ళు ఎక్కడికి పోతా ఉన్నారు మీరు? అబద్ధాల ద్వారా దుష్ప్రచారం చేసే స్థితికి ఎక్కడ దిగజారినారంటే నైతిక విలువలకు కూడా తిలోదకాలు ఇచ్చి, రాజకీయ విలువలతో సంబంధం లేకుండా పూర్తిగా నైతిక విలువలకు కూడా తిలోదకాలు ఇచ్చేటువంటి పరిస్థితి దిగజారినారు. క్యాబినెట్ కంటే ముందు ఒక చిన్న ముచ్చట చెప్పి క్యాబినెట్ అన్న శ్రీనివాసరెడ్డి గారు అన్ని చెప్పినారు. ఇప్పటికే 30,000 మంది పైన డాటా ఎంట్రీ ఆపరేటర్లు పెట్టి 1,05,00,000 డాటాను ఎంట్రీ చేస్తూ ఉంటుంటే దాదాపు 19 లక్షల ఇతర కేటగిరీ కింద అప్లికేషన్లు వచ్చినా ఎంట్రీ చేస్తూ ఉంటుంటే నిన్నటికి 30 రోజుల పేరు ఒక పత్రం రిలీజ్ చేసిన బుద్ధి లేని వాళ్ళు. ఏం తొందర వస్తుంది? 10 ఏళ్ళుగా మేము ఏదైనా మీ ప్రభుత్వ వైఫల్యము, ఎన్నికల హామీ, డబుల్ బెడ్రూమ్ కావచ్చు, 1,00,000 రూపాయల రుణమాఫీ కావచ్చు, నిరుద్యోగ వృత్తి కావచ్చు, ఏదైనా అడగడానికి కూడా నోరు విప్పే అవకాశం కూడా లేనటువంటి మీ నియంతలు ఇలా ఏది పడితే మాట్లాడుతూ ఉన్నారు. మీకు ఎక్కడి నుంచి స్వేచ్ఛ? మేము ఇచ్చినాం. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో కూడా మేము పార్లమెంటు సభ్యులం, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది. రోడ్డు ఎక్కడిచ్చినాం, ఉద్యమం చేరిచ్చినాం, తెలంగాణ నినాదాన్ని వివరించినాం. కానీ ప్రజాస్వామ్యానికి వేదిక ఏదైతే తెలంగాణ నియంతృత్వానికి వేదికై రాజ్యం వెళితే 10 ఏళ్ళు నువ్వు ఇచ్చిన హామీలు అమలు కాలేదని అడగడానికి కూడా అవకాశం ఇవ్వకపోతే మేము ధర్నా చౌక్ ఓపెన్ చేసినాము. దాని తర్వాత నీకుండే పాత్రికా స్వేచ్ఛను వాడుకోమనము. కానీ ప్రజాస్వామ్యంలో విశ్వాసం లేని నీవు 32 మెడికల్ కాలేజ్ బదులు 32 వాట్సాప్ యూనివర్సిటీ పెడతావని నీ మైండ్ సెట్ గంత చిన్నగా అయిందంటే రాజకీయాల 10 సంవత్సరాలు ఏం మంత్రిగా నిర్వహించినా నాకైతే అర్థం కాలేదు. గతంలో 5 సంవత్సరాలు నేను పార్లమెంట్ సభ్యుడిగా, నాతో శాసనసభ్యుడిగా ఉండే, అప్పుడు ఇట్లా లేకుండే, ఏదైనా చెప్తే వినే పరిస్థితి ఉండే. దాని తర్వాత అధికారం మీద కూడా ఏం మాట్లాడుతున్నా అర్థం కాదు. అధికారం పోయినాక పూర్తిగా మా దగ్గర ఇల్లు ఎట్లా కూర్చుకున్నారు, ఈ పెద్ద ప్రగతి భవన్ ఇలా చక్ర ఇల్లు ఎట్లా కూర్చుంటున్నారు, పాపం ఇంత జనం వస్తుంటే సామాన్యులు ఇక్కడికి వస్తా ఉంటుంటే చూసి ఓరో లేకపోతా ఉన్నట్టు. అది మళ్ళొక్కసారి చెప్తాను, మా ప్రభుత్వం కట్టుబడింది అభివృద్ధి, ఎన్నికల హామీల అమలు, నిరంతర ప్రక్రియ. ఒకవేళ ఏం మాట్లాడుతారని ఇల్లు నిర్మాణం జరగదు, అప్లికేషన్ల ప్రక్రియ కొనసాగుతోంది, ఇల్లు నిర్మిస్తాం. శాచురేషన్ మోడ్ల ప్రతి ఒక్కరికి ఇల్లు నీళ్ళకి ఇస్తాం మేము. డబల్ బెడ్రూమ్ లెక్క అల్లుడ తేడా వండుకుంటారు, కోళ్ళేడ కప్పుతారు, మేకలేడ కట్టేస్తారు అంటలే. 5 లక్షలతో ఇల్లు ఇస్తాం. ఇలా హౌసింగ్ డిపార్ట్మెంట్ అర్జీ చేసిన ఇతరత్ర ఇంజనీరింగ్ శాఖల ద్వారా నిర్మాణం చేపట్టాలి, ఎంపిక ప్రక్రియ హౌసింగ్ డిపార్ట్మెంట్ తీసుకున్నా అనేటువంటి ఆలోచన చేస్తూ ఉంటుంటే ఇతరత్ర ఏ విధంగా పారదర్శకంగా ఎంపిక డాటా ఎంట్రీ తర్వాత అర్హులైనటువంటి వాళ్ళందరినీ ఎక్కడెక్కడైతే అప్లికేషన్ తీసుకున్నామో అక్కడే ప్రదర్శింపజేసి ఇంకెవరైనా మిస్ అయితే తీసుకోవడానికి సానుకూల వాతావరణాన్ని ఇచ్చేటువంటి ఒక సానుకూల వాతావరణాన్ని ప్రభుత్వం తీసుకుపోతుంటే ఎందుకు తొందరపడుతున్నారు? అన్నగారు చెప్పినట్టుగా రేపటికి 9వ తేదీ వస్తే 30 రోజులు అవుతుంటే ఎందుకు తొందరపడుతున్నారు? అర్థమవుతలేదు. ఇటువంటి పరిస్థితుల్లో మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాం తెలంగాణ యావత్ ప్రజలకు, మాట అంటే ఇప్పటి వరకు మేము 2004, 14లో కూడా ఛాలెంజ్ చేస్తా ఉన్నాం. ఒక్క పథకం మేము అమలు చేయండి ఏమైనా ఉంటే చూపెట్టండి. ఇలా మీ 50 పథకాలు చూపెడతాం. అదే కాకుండా మీరు మీ నిర్వాహకం వల్ల పాపం ఆఖరికి ఒక చిన్న మన ప్రజావాణిలో కూర్చుంటే మైన్స్ డిపార్ట్మెంట్ లో నడుపుతున్నటువంటి ట్యాక్సీ హైర్ వెహికల్స్ పైసలు ఇవ్వలేదు. ఆ డైరెక్టర్ మైన్స్ కాత్యాయని గారికి ఫోన్ చేస్తే, సార్ 2 సంవత్సరాల నుంచి పైసలు ఇస్తలేరు వీళ్ళని చెప్తాను, స్ట్రైక్ చేస్తా ఉంటారు. రోజు తింటే కష్టపడితేనే తినే బతుకున్నట్టు వాళ్ళ పైసలు కూడా ఇవ్వలే. వేల టోకెన్లు కోట్ల రూపాయలు అప్పుడుండి, అది ఒక ఇరిగేషనే కాదు, చిన్న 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 వాళ్ళకు కోట్ల రూపాయలు అప్పుండి ఈ రాష్ట్ర ప్రతిభను మంట ఒక గౌరవాన్ని మంట కలిపిన మీరు ఎలా కాంగ్రెస్ పార్టీని విమర్శ చేస్తే ఎట్లా? అందుకే మళ్ళీ చెప్తాను, కొద్ది రోజులు దయచేసి యావత్ పాత్రికా మిత్రులు కూడా వాస్తవాలు కొద్ది రోజులు ఒకసారి మాకు కూడా బ్రీతింగ్ టైం అంటే శ్వాస, మేము మా ప్రక్రియ మేము ఎన్నడూ కూడా విత్ ఇన్ 48 అవర్స్ ఇవాళ ఇంత పెద్ద సక్సెస్ఫుల్ గా 6.5 కోట్ల జీరో టికెట్లు విక్రయించి ఒకవైపు మహిళలంతా ఆర్టీసీ బస్సులు ఉచితంగా ప్రయాణం చేస్తే దాన్ని కూడా అసూయ అసహనంతో ఆటో డ్రైవర్లు వచ్చి ధర్నా చేస్తారు. అంతా టీఆర్ఎస్ మా ఊరు రూప్ సింగ్ కాంచి మొదలెట్టుకుంటే మొత్తం టీఆర్ఎస్ మొన్న దాకా ఆటో కార్మికులు బంగారు జీవితం గడిపినట. కాంగ్రెస్ రాగానే వాళ్ళ జీవితాలు బుక్ అయిపోయినాయి, కూడా ఆత్మహత్య చేసుకున్నారు. ఎంత దౌర్భాగ్యం.
ఎవరన్నా తెలియకపోతే వీళ్ళ పంపి కాంగ్రెస్ పొందారు చచ్చిపోయారని చెప్పే కాడికి పరిస్థితికి దిగజారు. ఇలా మానసిక స్థితి ఆడిదాకా వచ్చింది. అలా నా జర్నలిస్టు సమస్యలు పట్టుకోలే, నా ఎవరు ఉద్యోగులే కాంట్రాక్ట్ బేసే అసలు లెక్క చెప్తే మొత్తం మిమ్మల్ని అందరూ రోడ్డు మీద తిరగని పరిస్థితి ఇప్పటికీ. పోనీ ప్రజాస్వామ్యం మేమందరూ కూడా కాంగ్రెస్ అంటేనే ప్రజాస్వామ్యాన్ని విశ్వసించే పార్టీగా ఇలా మాట్లాడుతుంటే మా జిల్లాకు సంబంధించి చిన్న ఉదాహరణ చెప్తా. డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ గారు లేదా మా ఠాకూర్ గారు లేదా సత్తాన్న ప్రకాష్, మేమందరూ ఒక మైండ్ సెట్ అందరూ కూడా పాజిటివ్ ఉంటాం. 31 డిసెంబర్ నాడు మా ఇద్దరికి రాఖీ కట్టిన మా జిల్లా మహిళా కాంగ్రెస్ సోదరి దానికి సంబంధించి కూడా ట్రోల్ చేసి టీఆర్ఎస్ ఏజెన్సీలు దాని ఒక ఇప్పటికి కూడా ఏడుస్తుంది, పాపం జరుగుతుంది పంపిన వాళ్ళకు, ఒక లేడీని అవమానపరిచి. నేను 32 యూనివర్సిటీలకు ఇది కొరకేనా అని అడుగుతున్నా కేటీఆర్ గారు. ఏ ఒక్కసారికి ఇట్లా కొడితే దాన్ని పెద్ద భూతద్దాలు పెట్టి నేనేదో విలేకరు అది ఏం నడుస్తుంది మైండ్ సెట్. అటువంటి వాళ్ళకి మళ్ళీ చెప్తున్నా జాగ్రత్త. కాంగ్రెస్ పార్టీ సానుకూల వాతావరణంలో ప్రజలకు ఎవరికైతే ఇబ్బంది ఉందో వాళ్ళందరి పట్ల చాలా ప్రేమపూర్వకంగా సానుకూలంగా స్పందిస్తాం. కానీ ఇటువంటి వాళ్ళ పట్ల కూడా చట్టాలకు లోబడి కఠినమైనటువంటి చర్యలుంటే జాగ్రత్త అని హెచ్చరిక వచ్చిన ప్రభుత్వంలో మాజీ మంత్రులు కావచ్చు, ఇంకెవరు కావచ్చు, జాగ్రత్త బిడ్డాలని మనం చెప్తాను. అసత్య ప్రచారం దుష్ప్రచారం కూడా పరిధి ఉంటుంది. ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు కాకముందే 420 అంటారు. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రామ్ చారే హమ్ 420 అని మీకు చెప్పినట్టుగా మీకు మీరు చెప్పుకున్నట్ట? ఎవరు చెప్తారు 420? అరే అగ్రిమెంట్ ఇచ్చి ఏడాదిలో పైసలు ఇస్తాను, నెల రోజులకే 420 కేసు కూడా పెడతాడా? అటువంటి మైండ్ సెట్ మారింది వీళ్లకు. అందుకే జాగ్రత్త అని చెప్తాను మళ్ళొక్కసారి. ప్రభుత్వం దిగిపోయింది, ఇంకా ప్రభుత్వంలో ఉన్నోనే ఆ మైకం పోనట్టున్నది. అప్పుడప్పుడు ఈ రోడ్డు బండి వదులు వచ్చి బంగ్లా చూసి లేదా పక్కనే ప్రగతి భవన్ చూసుకొని ఇది మాది కదా అనుకో. ప్రభుత్వ సొమ్ముతో కట్టారు, మీ జాగిరి కాదు, మాదే అని అనుకోక మేము కూడా మాదే అని ఎప్పుడు అనుకుంటున్నాం. అందుకే ప్రజలందరినీ రండి కలవండి, మీ సమస్యలు పరిష్కరించుకోమని చెప్తున్నారు. ఎక్కడ కూడా మేము నియంత్రించి ఎవరిని కలవకుండా వీడికి రావడానికి అర్ధగంట పట్టింది ఆడికి ఆఫీస్కి పోతే అన్న వేడి చేయాల్సి వచ్చింది పెద్దోడు ఏం చేస్తాం? కాబట్టి దయచేసి మరొక్కసారి చెప్తారు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు జరిగిన మంత్రివర్గం చాలా స్పష్టంగా అభివృద్ధి అనే నిరంతర ప్రక్రియ, మా ప్రాసెస్ స్టార్ట్ అయింది. ఎవరు విమర్శించినా ఏం చేసినా మేము ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చే ప్రభుత్వం మాది 100% అనే మాట మళ్ళీ ఒకసారి తెలియజేస్తాను. అంతే తప్ప ఊరికే ఎవరు అంటున్నారని మురిగే కుక్కను చూసి భయపడి మేము ఎక్కడికి ఎరుకుకో మా పథకాలు అమలు చేసి చూపెడతాం అనేటువంటి మాట యావత్ తెలంగాణ ప్రజలకు మరొక్కసారి తెలియజేస్తూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
నేను చెప్తాను. మంత్రివర్గ ఉపసంఘం అందుకే వేశారు కదా అన్న.
ఉపసంఘం ఉద్దేశమే అది.
అరే అది కూడా సీనియర్ జర్నలిస్టు.
ఉపసంఘంలో ఇప్పుడు ఈ డేటాది రిపోర్ట్ తీసుకొని ఈ ఉపసంఘంలో వచ్చిన డేటా ఎంట్రీ అయిపోయిన తర్వాత ఆ డేటా మొత్తం తీసుకొని ఉపసంఘంలో విధి విధానాలన్నింటిని కూడా క్రోడీకరించుకొని క్యాబినెట్లో డెసిషన్ తీసి ఇమీడియట్లీగా మళ్ళీ మీకు అది ఫస్ట్ మీకే చెప్తాం, మీడియా మిత్రులకే చెప్తాం, don't worry. ఇంకా చేయలేదు, చేస్తాం, షార్ట్లీ చేస్తాం.
అరే డాటా ఎంట్రీ అవుతుంది, ఆయనకి ఇష్టమే.
డేటా ఏదైతే ఒకటి ఏంటంటే 1,05,00,000 అంటే 1,05,00,000 హౌస్ హోల్డర్స్ అని వచ్చినట్టు ఉన్నాయి. మరి ఇవన్నీ మేము తీసుకున్నామంటే దాని అర్థమైంది నథింగ్. అటువంటిది ఉండుంటే సబ్ కమిటీ ఎందుకు వేస్తామో, ఒక పక్కన 6వ తారీఖు నాడు లాస్ట్ డేట్ ఉంటే 5వ తారీఖు నుంచే డేటా ఎంట్రీ మొదలు పెట్టాం. ఇప్పటికి ఇందాక మా పొన్నం ప్రభాకర్ గారు అన్నట్టు more than 13 to 14% data entry కూడా కంప్లీట్ అయింది. అంటే మా చిత్తశుద్ధి అటువంటిది. దరఖాస్తులు అనేది ఇందాక చెప్పారు, మీరే మిస్ అయ్యారు. ఏదైతే ఇంకా మిస్ అయిన దరఖాస్తుల్లో ఉంటే వాటిని కూడా ఎంఆర్ఓ ఆఫీసులలో తెలంగాణ రాష్ట్రంలో టూ థింగ్స్ అన్న వెరీ క్లియర్. ఇందాక అన్నట్లు ఈ మంత్ 6వ తారీఖు నుంచి నెక్స్ట్ మంత్ 8వ తారీఖు దాకా కొత్త ఓటర్ల నమోదా కార్యక్రమం భాగంగా అఫీషియల్స్ అంతా కూడా ఎలక్షన్ కమిషన్ కంట్రోల్లోకి పోయినా కూడా డేటా ఆపరేషన్, డేటా ఎంట్రీ చేస్తూ దీంతో పాటు సబ్సిక్వెంట్ గా ఫిజికల్ ఏదైతే ఆన్లైన్ లో వెరిఫికేషన్ తో పాటుగా ప్రతి అప్లికేషన్ హోల్డర్ ఎవరి దగ్గర అయితే తీసుకున్నామో, అప్లికేషన్ ఊరికి పోయి ఎలా అయితే తీసుకున్నామో సేమ్ టీము ఆ అప్లికేషన్ తీసుకొని వారి ఇంటి దగ్గరికి వెళ్ళి వెరిఫై చేసి రిపోర్టు ఇవ్వటం జరుగుద్ది. చేయకుండా చేస్తే తప్పులు జరుగుతాయి. అర్హులైన వారిని ఎవరిని కూడా ఈ ప్రభుత్వం విస్మరించొద్దారు. నేను అంటే మేము housing and revenue and I&PR మంత్రిగా నేను, మేమిద్దరము దాంట్లో సభ్యులుగా, ముఖ్యులైన అధికారులు కూడా దాంట్లో సభ్యులుగా ఈ కమిటీలో ఉంటారు. ఈ కమిటీ యొక్క విధి విధానాలు.